థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.
థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం. సెయింట్ తెరిసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాల, Eluru నుండి తాజా వార్తలు మీకు అందిస్తున్నాము. రండి, ఈ వారం స్పాట్లైట్ ముఖ్యాంశాలతో ముందుకు సాగుదాం.
Breaking news. Andhra విశ్వవిద్యాలయంలో ఆంగ్ల భాష ఆచార్యులుగా పనిచేసిన ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం నూతన ఉపకులపతిగా నియమితులయ్యారు. విశ్వవిద్యాలయాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ, సాహిత్యాన్ని ప్రోత్సహిస్తూ, విద్యార్థుల నైపుణ్యాలను మెరుగుపరచడానికి కృషి చేస్తున్న నూతన ఉపకులపతిని కళాశాల ప్రధాన ఆచార్యులు doctor sister P Mercy, P G director and controller of examinations doctor sister M Susheela, కళాశాల I Q A C coordinator doctor C A Jyotirmayi కలిసి అభినందనలు తెలియజేశారు.
మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎంబీఏ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు రిటైల్ అవుట్లెట్ పోటీలో పాల్గొన్నారు. వాణిజ్య శాస్త్ర విభాగాధిపతి శ్రీ ఎస్ బివి సుబ్రహ్మణ్యం న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన ఈ పోటీలో ఆరు గ్రూపులు బొటీక్లు, కేఫ్లు, ఆర్గానిక్ దుకాణాలు, సూపర్ మార్కెట్లు మరియు ఇతర డిస్కౌంట్ అవుట్లెట్లతో ప్రత్యేకమైన వ్యాపార ఆలోచనలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమం విద్యార్థులలో సృజనాత్మకత, కార్యాచరణ మరియు వినియోగదారుని సంతృప్తిని గురించి అవగాహన కలిగించింది. విద్యార్థులు కీలకమైన పరిశ్రమ సూత్రాలను, వాస్తవ ప్రపంచ వ్యూహాలను ఆచరణాత్మకంగా, ప్రయోగాత్మకంగా ప్రదర్శించారు.
రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటవ తేదీన కళాశాల ఆడిటోరియంలో పీజీ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు వీడ్కోలు కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమంలో కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ మెర్సీ, ఉప ప్రధానాచార్యులు doctor sister Maria Christia, P G director and controller of examinations doctor sister M Susheela, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు. ప్రధాన ఆచార్యులు సిస్టర్ మెర్సీ విద్యార్థులు సవాళ్లను దృఢ సంకల్పంతో స్వీకరించాలని ప్రోత్సహించారు. డాక్టర్ సిస్టర్ సుశీల వారి భవిష్యత్తు ప్రయత్నాలలో సఫలీకృతమై ఉన్నత స్థానాలను ఎదగాలని ఆకాంక్షించారు. విద్యార్థినుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. విద్యార్థినులు అధ్యాపకులకు జ్ఞాపికలను అందజేసి వీడ్కోలు తెలిపారు.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మరియు మార్చి నెలలో హోమ్ సైన్స్ విభాగం వారు బిఎస్సి ద్వితీయ సంవత్సరం మరియు తృతీయ సంవత్సరం విద్యార్థుల కోసం ఆరి ఎంబ్రాయిడరీ పనిపై నలభై ఐదు రోజుల వర్క్షాప్ ను నిర్వహించారు. Eluru దేవరపేటలోని హేమ మగ్గం ఇన్స్టిట్యూషన్ నుంచి శ్రీమతి యు హేమ ఈ వర్క్షాప్ కు రిసోర్స్ పర్సన్ గా హాజరయ్యారు. శ్రీమతి హేమ విద్యార్థులకు chain stitch, stem stitch, chips మరియు beads, mirror work, stem knot, zardozi, long మరియు షార్ట్ స్టిచ్ లో మెలకువలను నేర్పించారు.
మార్చి ఇరవై రెండున ఉదయం పదకొండు గంటలకు ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఉచిత తాగునీటి పంపిణీ కేంద్రాన్ని సెయింట్ తెరిసా మహిళా కళాశాల గేటు వద్ద నాలుగు రోడ్ల కూడలిలో ప్రారంభించారు. ఏప్రిల్ మరియు మే నెలలో వేడిగా ఉండే సమయంలో ఆ మార్గాన వెళ్లే వారికి మరియు పేదవారికి చల్లని నీరు మరియు మజ్జిగ అందించడానికి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఏలూరు శ్రీరామ్ నగర్లోని జాయ్ ప్లే స్కూల్ వారు నిర్వహించే ఈ చలివేంద్రం ప్రారంభోత్సవానికి కళాశాల యాజమాన్యం మరియు విద్యార్థినులు హాజరయ్యారు.
నేను మీ టి తబిత, తృతీయ సంవత్సరం వెబ్ టెక్నాలజీ విద్యార్థిని.
నేను మీ కె హారిక, తృతీయ సంవత్సరం వెబ్ టెక్నాలజీ విద్యార్థిని.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
తదుపరి వార్తల కోసం ఉత్సాహంగా వేచి ఉండండి.
తదుపరి వార్తల కోసం ఉత్సాహంగా వేచి ఉండండి.
నమస్కారం.
నమస్కారం.
థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.